అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? ఈరోజు నేను మీకు ఒక రెసిపీ చూపించబోతున్నానండి. ఏంటంటే అవిసె గింజలతో పొడి అన్నమాట. ఇది వచ్చేసి అవిసె గింజలండి. ఇవి అవిసె గింజలు ఒక కప్పు, నువ్వులు అనమాట, వైట్ కలర్లోటివి. అంటే నాకు అందుబాటులో వైట్ ఉన్నాయి కాబట్టి నేను వైట్ తీసుకున్నాను. మీకు బ్లాక్ ఉంటే బ్లాక్ అయినా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి యాలకులు అనమాట. మా ఏరియాలో అయితే మేము యాలకులు అంటాము. మీరు కొంత కొన్ని చో కొంతమంది ఇలాచి అంటారు. మేమైతే యాలకులు అంటామండి. నేను వచ్చేసి ఒక త్రీ తీసుకున్నాను యాలకులు. ఇది వచ్చేసి బెల్లం అండి, ఒక కప్పు. చూసారా, ఇవి మూడు, ఇవి రెండు ఈక్వల్గా తీసుకున్నాను. నువ్వులు, అవిసె గింజలు కప్పు కప్పు అనమాట. బెల్లం వచ్చేసి అరకప్పు చాలండి. అరకప్పు, మూడు యాలకులు. వీటన్నింటినీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోరగా ఏం చేసేయండి. నువ్వులు, అవిసె గింజలు దోరగా ఏం చేసి బెల్లం అంతా బాగా మెత్తగా కొట్టేసుకొని యాలకులు కూడా మెత్తగా కొట్టేసేయండి. మెత్తగా కొట్టేసిన తర్వాత అదిగోండి, నేను ఇక్కడ ఆల్రెడీ ఏం చేసి మూడు కలిపేసి పెట్టుకున్నానండి. మీకు వీడియో కోసం అవి మళ్ళీ కప్పులలో వేసి చూపిస్తున్నాను. ఇదిగో ఇవి బెల్లము, నువ్వులు, యాలకులు, అవిసె గింజలు మూడు కలిపేసాను. కలిపేసి పెట్టేసుకున్నానండి. దీన్ని వచ్చేసి ఇప్పుడు మనము మిక్సీ పట్టేసేయాల. మిక్సీ పట్టేసుకుంటే పౌడర్ లాగా అవుతుందన్నమాట. పౌడర్ లాగా అయితే బాగా పిల్లలు, చిన్నపిల్లలు నువ్వుల పొడి అనేసి గ్లాసులో అయితే పౌడర్ కూడా మిక్సీ పట్టాను. ఇదిగోండి ఇలా వస్తుంది. చూసారా ఎంత బాగుందో, ఇలా వస్తుందండి. చూసారా? దీని వచ్చేసి మీరు నెయ్యి తినేవాళ్ళు బాగా నెయ్యి వేసేసుకొని దీంట్లో చిన్న చిన్న ముద్దలాగా చేసి పెట్టుకుంటే పిల్లలు ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి ఇంటికి వస్తారు కదండి, అప్పుడు ఇది ఇస్తే చాలా బలం అండి. నువ్వులు, అవిసె గింజలు, బెల్లము మూడు, కాల్షియము, ఐరను అన్నీ దొరుకుతాయండి. చాలా బలం అండి. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా పౌడర్ లేకపోయినా కూడా బెల్లం పాకం పట్టుకొని పాకంలో అయినా కూడా ఇవి నువ్వులు, అవిసె గింజలు బెల్లం పాకంలో వేసేసి మనము చినికాయ అచ్చులు ఉంటాయి కదండి, అచ్చులాగా అచ్చులు వస్తాయి కదా, అలా ఆ విధంగా ఇవి అచ్చులాగా కూడా చేసుకోవచ్చండి అవిసె లడ్డులాగా. ఇది నేనేంటంటే పౌడర్ కొట్టాను. మా ఇంట్లో నెయ్యి ఎక్కువ తినరండి, ఇష్టపడరు నెయ్యి మా మా పిల్లలు. కాబట్టి నేను ఇంకా నెయ్యి వేస్తే లడ్డులాగా వస్తుంది అనమాట. నెయ్యి లేకుండా ఉంటే ఇలా వస్తుంది. కొంతమంది పల్లె పల్లెటూర్లలో ఏం చేస్తారంటే రోట్లో వేసి దంచుతారనమాట. దంచినప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ లాగా ఆయిల్ బయటకు వస్తుంది. దంచినప్పుడు ఆయిల్ బయటకు వచ్చినప్పుడు అది లడ్డులాగా తయారవుతుంది. ఆయిల్ అంతా ముద్దలాగా చేస్తారు వాళ్ళు, లడ్డులాగా. మనం ఏంటంటే మనకు మిక్సీలో పడతాం కాబట్టి ఇది ఇలా పౌడర్ లాగా వస్తుంది. ఏం పర్లేదు. మా పిల్లలు వచ్చేసి గ్లాస్లో వేసుకొని ఏదైనా కప్పులలో కానీ వేసుకొని స్పూన్ తీసుకొని తినేస్తారండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా మంచిది కదండి అవిసె గింజలు, నువ్వులు, యాలకులు, బెల్లము. ఇంకా మీకు ఇష్టమైతే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి, పల్లీలు అంటే చినక్కాయ పప్పులు అనమాట, అది వేసుకోవచ్చు. మీకు మీ ఆప్షనల్ అండి అది. ఓకే అండి, మీ మీకు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ పెట్టండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.